చేపలు పట్టుకుని పడవలు ఈదుతున్నాయి అనే విషయం జనం తెలియని పరిస్థితుల్లో పడవలు ఈదుతున్నాయి, పడవలు ఈదుతున్న బొమ్మ చూపించు, ఆహా ఇది చేపలు పట్టుకునేదా రాజధాని అనే విషయం జనం తెలియని, అది యాక్సెప్ట్ చేస్తారు లేదో చూద్దాం. అలాగే ప్రతి అంశాన్ని అలా మీరు చూపించండి. కొట్టుకుంటున్న రైతుల్ని చూపించండి. రైతులు కొట్టుకునే పరిస్థితి గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా మనం చూసామా? ఎప్పుడైనా ఒక దగ్గర గుమ్మిగూడిన పరిస్థితి చూసామా? అలాగే ప్రతి అంశంలో చూడండి. ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించి రాజ్యాంగబద్ధంగా జరగడం లేదంటే, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ పాడేటేశారంటే మనకేంటి ఇప్పుడు? ఒక బీద కుటుంబం కానీ బాగుపడాలంటే మామూలుగా ఇచ్చిన ఈ సహాయాలతో బాగుపడదండి. మనకు అర్థమైంది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారి సూత్రం కూడా ఏంటంటే, చదువు ఒక్కటే ఆ కుటుంబాన్ని వెలుగులోకి తేగలదు, కుటుంబాన్ని ఇతర అభివృద్ధి చెందినటువంటి కుటుంబాల స్థాయిని నిలబెట్టగలదు. ఒక్క కుటుంబానికి ఒక్కడొస్తే చాలు, ఆ కుటుంబం పరిస్థితులు మారిపోతాయి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ వాడు లాగుతాడు, ఆ వాడి చుట్టూ ఉన్నటువంటి కుటుంబాలని కూడాను వాడు మంచి లీడర్షిప్ ఇవ్వగలుగుతాడు. అందుకే కదా అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి చేసిన కృషి వల్లనే ఈవేళ మన గ్రామాల్లో చిన్న చిన్న కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు ఈరోజు అమెరికాలో ఉండి చదివించుకొని హాయిగా కుటుంబాలన్నీ మార్పులు వచ్చినాయి, మంచి ఇల్లు వచ్చింది, మంచి లివింగ్ స్టాండర్డ్స్ వచ్చినాయి, దాని తర్వాత మార్పు వచ్చింది. దాని ఒక్కదారి వస్తుంది. ఎన్నాళ్ళు కేవలం ఈ సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోయినంత మాత్రాన్ని కూడా మారిపోదు. అందుకోసం ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైన ఆయన గమనించి అది పెట్టించాడు. అది ఇప్పుడు నిర్వీర్యం చేస్తారు. ఈ అంశాల మీద మనం గట్టిగా పోరాడవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో పోరాడడం అంటే మనం రాళ్ళు పట్టుకోకలే, కత్తులు పట్టుకోలేదు, మిగతా ప్రజల్ని మార్పించే పని మనం చేయాలి. ముఖ్యంగా ఎస్సీస్లో ఉన్నటువంటి లొకాలిటీస్లో ఏమవుతుందంటే మనల్ని ఎడగొట్టే పని చేసేస్తారు ఈజీగా. ఎప్పుడు అవకాశం దొరికితే మన శత్రువులు ఏం చేస్తారంటే మన కుటుంబాన్ని రెండు వర్గాలు చేసే పని చేస్తారు. అవతల కూడా ఒక నలుగురు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాడు, యువతల కూడా నలుగురు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాడు, కేసులు పెట్టించేస్తారు. పెట్టించి తనుకునేటట్టుగా ఉంచి, ఇది ఈ జిల్లాలో ఎస్సీ సంఖ్య తక్కువ, 10% ఉంది. వాళ్ళ అవసరానికి ఎన్నికలకు వాడుకుంటారు. దానికి దొరకకుండా నడిపించాల్సిన బాధ్యత మీదే అని మీకు మనం చేస్తున్న ఈ నాయకులదే. కేసులు పెట్టుకొని ఎలక్షన్ వస్తే మాత్రం మన తాలూ జీవితాల్ని వెలుగులోకి తీసుకొచ్చే రాజకీయ పార్టీని నిలబెట్టడానికి మాత్రం మనం ఇంటెలిజెంట్గా వ్యవహరించాలి అన్నటువంటిది బుర్రలను అందరికీ ఎక్కించే పని చేయాలని మీకు మనం చేస్తాం.
ఇదే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అలాగే రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాల్లోన 22, 25, 28% జనాభా ఉంటుంది ఎస్సీస్. అందుకే అక్కడ సీట్లు గెలవడం ఈజీ, ఇక్కడ మన దగ్గర సీట్లు గెలవడం కష్టం. ఎస్సీస్ అనుకూలంగా వైఎస్ఆర్ పార్టీకి ఉంటారు కనుక ఆ సంఖ్య తక్కువ ఉండడం వల్ల ఇక్కడ సరిపోవడం లేదు గెలవడం. అదే అక్కడ ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా సీట్లు గెలవడానికి అవకాశం అక్కడ ఉంది. మన 8 సీట్లలో కూడా ఒక సీట్ కూడా ఎస్సీస్కి రిజర్వేషన్ ఇక్కడ లేదు. ఈసారి గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను వేదిక మీద ఉన్న పెద్దలతో సహా నేను కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డికి చెప్తాను, ఇక్కడ ఎవరు ఎస్సీస్కి రిప్రజెంటేషన్ ఎమ్మెల్యేగా రిజర్వేషన్ కోటాలో రావడం లేదు కనుక వారికి ఒక జిల్లా స్థాయి పోస్టు ఎమ్మెల్సీ కానీ కాకపోతే జిల్లా పరిషత్ ఒక పోస్ట్ ఎస్సీకి ఇవ్వాలి. అందరూ సరిసమానంగా ఆ రాజకీయ అధికారాన్ని పంచుకొని సోదరభావంతో ముందుకు తీసుకెళ్లవలసినటువంటి అవసరం ఉంది. మనకు ప్రత్యేకంగా ఈ భావజాలాన్ని మనకు నేర్పారు, రాజశేఖర రెడ్డి నేర్పాడు, తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా నేర్పారు. ఎన్న ఎస్సీస్ అందరినీ మనం మిగతా ప్రాంతాల్లో ఉన్న ఎస్సీస్ని కూడా మనం హక్కును చేర్చుకొని మనం వారి కష్ట సుఖాల్లో మనం పాలు పంచుకొని అందరినీ ఒకవైపు నడిపించే పని చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, సుధాకర్ 10 జిల్లాలు తిరిగాడు ఇప్పటికీ. అంటే మనం మొత్తం ఇప్పుడు 26 జిల్లాలు అయితే 10 జిల్లాలు ఇప్పటికే తిరిగేశారు. మన దగ్గర అనేకమైన విభాగాలు ఉన్నాయి పార్టీలో. ఎస్సీ సెల్ అని, రైతు విభాగం అని, విద్యార్థి విభాగం అని, మహిళా విభాగం అని, యువజన విభాగం అని, రకరకాల కార్మిక విభాగం అని ఉన్నాయి. వాళ్ళెవరూ ఇంక జిల్లాలు తిరగడం ప్రారంభించలేదు. కానీ ఎస్సీ విభాగం మాత్రం 10 జిల్లాలు ఇప్పటికే తిరిగారు అని అంటే చాలా యాక్టివ్గా ఈ విభాగం పనిచేస్తుందని ఎవరైనా చెప్పొచ్చు. మిగతా జిల్లాలు కూడా తిరగండి. ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత ఎప్పుడు మమ్మల్ని పిలిచి మీరు చేయక్కర్లేదు, మేము పిలిస్తే మాతోటే మాటలతో టైం అంతా అయిపోతుంది. కొద్దిగా మేము లేకుండా కూడా మాట్లాడండి, మాట్లాడే పెట్టుకోండి. చిన్న చిన్న హంగామాతో కాకుండా చిన్న మీటింగ్లు పెట్టుకుంటూ ఎగ్జిక్యూటివ్ ఒక విస్తృత సమావేశం ఒక స్థాయి పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు కలుస్తున్నాండి. 10 మందికి కలిసి 10 మందికి మాట్లాడించే అవకాశం ఇస్తే రకరకాల అభిప్రాయాలు అందులో వస్తాయి. మాట్లాడినటువంటి వాళ్ళందరూ నా సలహాలు పార్టీకి అందించాను అన్నటువంటి సాటిస్ఫాక్షన్తో పార్టీకి అంటిపెట్టుకుని ఉంటారు. ఎక్కడ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్కి కానీ మండల ప్రెసిడెంట్ కానీ చెప్తే ఎక్కడైనా మీరు మీటింగ్ పెడితే మీరు మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు, మాట్లాడించండి, ఎక్కువ మందిని మాట్లాడించండి. ఎంత ఎక్కువ మందిని మాట్లాడితే అంత పటిష్టం అయిపోతుంది విభాగం. మాట్లాడిన ప్రతి ఒక్కరు నాది ఈ పార్టీ అన్నటువంటి భావన వాడికి మాట్లాడించమని అభిప్రాయం చెప్పండి, వినండి, నడిపించండి. మీకు మీ వల్ల వైఎస్ఆర్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను నమ్ముతూ సుధాకర్ నాయకత్వంలో ఈ విభాగం మంచి కంట్రిబ్యూషన్ వైఎస్ఆర్ పార్టీకి అందించగలదని నేను నమ్ముతూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.